అందరికీ నమస్కారం. నేను కమ్మిశెట్టి భాస్కర్ రావు. ఈరోజు ఈ వీడియోలో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ గురించి తెలుసుకుందాం. పెన్షనర్స్ కు ఎంత ఇన్కమ్ వస్తే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ చేయాలి అనే దాన్ని తెలుసుకునే ముందు ఈ ఛానల్ని చూస్తున్న ప్రేక్షకులు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఇటువంటి ఇన్ఫర్మేషన్స్ వీడియోస్ మరిన్ని పొందడానికి. ఈ సమయంలో ప్రతి ఒక్క ట్యాక్స్ పేయర్ ఇన్కమ్ ట్యాక్స్ పోర్టల్కి వెళ్ళి ఓపెన్ చేసి చెక్ చేస్తూ ఉండడం సాధారణం. ఎందుకంటే ట్యాక్స్ చేసే ప్రతి ఒక్కరికి ఈ టైంలో ఇన్కమ్ ట్యాక్స్ అనేది రిటర్న్స్ అనేది చేస్తాం. పోయిన సంవత్సరం ఏప్రిల్ 1 నుంచే ట్యాక్స్ రిటర్న్స్ చేసుకోవడానికి ఓపెన్ అయితే పోర్టల్ చేయడం జరిగింది. కానీ ఈ సంవత్సరం అంటే 2024-25 ఫైనాన్షియల్ ఇయర్, 2025-26 అసెస్మెంట్ ఇయర్ ఇంతవరకు అయితే ఫామ్స్ అయితే ఓపెన్ అవ్వలేదు. మనం ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ చేయాలనుకున్నా చేయలేం, ఎందుకంటే ఇంకా ఫామ్స్ అయితే ఓపెన్ చేయలేదు. పోయిన సంవత్సరం ఏప్రిల్ 1నే ఫామ్స్ ఓపెన్ చేశారు. ఏప్రిల్ సెకండ్ వీక్ నుంచి అందరు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కూడా చేయడం స్టార్ట్ చేశాము. ఈ సంవత్సరం సాఫ్ట్వేర్ అప్డేట్ కూడా చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఫిక్స్డ్ డిపాజిట్స్, సేవింగ్ అకౌంట్స్ వంటివి స్వతహా దానిలోనే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ దాంట్లోనే అప్డేట్ చేయడం వల్ల అవి ఎవరైనా నింపకపోతే దాన్ని ట్రాక్ చేసి డిఫెక్టివ్ నోటీసులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఫామ్ 26AS ఏప్రిల్లో అప్డేట్ చేసినప్పటికీ క్వార్టర్స్ 4 వరకు అప్డేట్ కాకపోవడం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ కూడా వస్తుంటాయి. అందుకు మనము ఎప్పుడు కూడా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అయితే మంచి టైం అనేది చెప్పడానికి ఏ నెలలో అనువుగా ఉంటుందంటే 15 జూన్ నుంచి 31 జూలై వరకు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అయితే చేసుకోవడానికి మంచి టైం అనేది చెప్పాలి. ఎందుకంటే అప్పటికి క్వార్టర్ 4 వరకు ఎండింగ్ అనేది టోటల్ గా అప్డేట్ అవుతుంది. ఇంకా పెన్షనర్స్ కి వెళ్తే పెన్షనర్స్ ఎంత ఇన్కమ్ వస్తే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ చేయాలనే దాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అంటే financial year 2024-25, assessment year 25-26 కు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అయితే చేయాలి. ఫిబ్రవరి 1న మన ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు అనౌన్స్ చేయడం అయితే జరిగింది. 12 లక్షల వరకు ట్యాక్స్ ఫ్రీ అంటే అది 2025-26 ఫైనాన్షియల్ ఇయర్, అంటే ప్రజెంట్ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఫైనాన్షియల్ ఇయర్ కు అది వర్తిస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ చేసుకోబోయేది ఫైనాన్షియల్ ఇయర్ వచ్చేసి 24-25 అనేది గమనించవలెను. ఇప్పుడు 24-25 ఫైనాన్షియల్ ఇయర్ లో మనకు income tax old regime, new regime అనేది టూ టైప్స్ గా ఉన్నవి. ఆప్షనల్, మీరు ఏ ఓల్డ్ రిజిమ్ లో చేసుకోవాలంటే ఓల్డ్ రిజిమ్ లో చేసుకోవచ్చు, న్యూ రిజిమ్ లో చేసుకోవాలంటే న్యూ రిజిమ్ లో కూడా చేసుకోవచ్చు.
దీనికి లాస్ట్ డేట్ వచ్చేసి 31 జూలై 2025గా ఫ్రీగా ట్యాక్స్ రిటర్న్స్ అయితే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే మనం పెనాల్టీ కట్టి ట్యాక్స్ రిటర్న్స్ చేసుకోవడానికి 1 డిసెంబర్ 2025 వరకు ట్యాక్స్ కట్టి పెనాల్టీ కట్టి రివైజ్ చేసుకోవడానికి మరియు రివైజ్డ్ కూడా చేసుకోవడానికి 31 డిసెంబర్ 2025 వరకు అవకాశం ఉంటుంది. 1 జనవరి 2026 నుంచి ITR you tax అంటే బ్యాక్ 4 ఇయర్స్ కూడా రిటర్న్స్ చేసుకోవడానికి చలాన్ మరియు ట్యాక్స్ కట్టి అవకాశం అయితే 1 జనవరి 2026 నుంచి కూడా బ్యాక్ 4 ఇయర్స్ కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇన్కమ్ అనేది 3 lakh కంటే ఎక్కువ వచ్చిన ప్రతి ఒక్కరైతే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అయితే చేయాలి. ఇప్పుడు ప్రజెంట్ మనకు ఎంత సంపాదన వస్తే ఇన్కమ్ ట్యాక్స్ అనేది చేయాలనేది మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. ఎన్ని రకాలుగా సంపాదించడం జరుగుతుంది? ఒకటి శాలరీ మరియు పెన్షన్ ద్వారా, రెండవది వచ్చేసి క్యాపిటల్ గెయిన్, మూడవది వచ్చేసి రెంటల్, అంటే ఒక ఇల్లు కట్టేసి మనకు అద్దెల రూపంలో కూడా సంపాదన అనేది వస్తుంది. నాలుగోది బిజినెస్, ఐదోది వచ్చేసి అదర్ సోర్సెస్. ఇప్పుడు మనము ఒక సామాన్య వ్యక్తి అంటే సర్వీస్ పర్సన్స్ కానీ పెన్షనర్స్ కానీ ITR 1 అనేది అప్లికబుల్ అవుతుంది. ఎందుకు ITR 1 applicable అవుతుందంటే ITR 1 వచ్చేసి 50 లక్షల వరకు ఇన్కమ్ వచ్చినా మనం ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ITR 1 అనేది చేయడం జరుగుతుంది. ITR 1లో మనము 3 లక్షల కంటే దాటితే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అనేది చేయాలి. ఇప్పుడు ఓల్డ్ రిజ్యూమ్ లో అయితే 5 లక్షల వరకు ఫ్రీ ట్యాక్స్, అంటే 5 లక్షల వరకు డిడక్షన్స్, స్టాండర్డ్ డిడక్షన్ 50,000, 5,50,000 వరకు ఫ్రీ ట్యాక్స్ అనేది ఉంటుంది. అదే న్యూ రిజ్యూమ్ లోకి వెళ్తే 7,75,000, 75,000 అనేది స్టాండర్డ్ డిడక్షన్ అన్నమాట. ఇప్పుడు మనం ఒక సర్వీస్ పర్సన్ వచ్చేసి ఒక 65,000 రూపాయల వరకు ఒక సర్వీస్ ఇన్కమ్ తీసుకున్నప్పుడు అతనికి ఎటువంటి ట్యాక్స్ అనేది కట్ కావడం అనేది జరగదు. ఒకవేళ కట్ అయింది అనుకోండి, మనము ట్యాక్స్ రిటర్న్స్ చేస్తే 7,75,000 లోపల ఇన్కమ్ ఉన్నట్టయితే మనము ట్యాక్స్ ఫ్రీ అనేది అవుతుంది. అలాగే ఓల్డ్ రిజ్యూమ్ లో అయితే 5,50,000. కానీ ఓల్డ్ రిజ్యూమ్ లో మనము డిడక్షన్ అనేది ఎంటర్ చేయడానికి అవకాశం ఉంటుంది. న్యూ రిజ్యూమ్ లో డిడక్షన్స్ అనేది అవకాశం ఉండదు. ట్యాక్స్ రిటర్న్స్ అనేది నింపేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: మన సర్వీస్ పర్సన్స్ రికార్డ్స్ నుంచి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కోసం ఇన్కమ్ ట్యాక్స్ అయితే టీడీఎస్ డిడక్షన్ అయితే పంపడం జరుగుతుంది. టీడీఎస్ డిడక్షన్స్ పంపినప్పుడు ఫామ్ 26AS లో ఒక ఇన్కమ్, ఫామ్ 16 లో ఒక ఇన్కమ్ ఉన్నప్పుడు ఏం చేయాలి? మనము ఫామ్ 26AS లో ఉన్నటువంటి ఇన్కమ్ నే టాలీ చేసుకొని దాన్ని నింపితేనే రిటర్న్స్ అయితే రావడం జరుగుతుంది.
ఒకవేళ మన ఫామ్ 16 నుంచి నింపినప్పుడు 139(9) డిఫెక్టివ్ నోటీస్ అయితే రావడం జరుగుతుంది. అప్పుడు మనం 139 డిఫెక్టివ్ నోటీస్ వచ్చినప్పుడు నోటీస్ రిప్లైగా ఫామ్ 16 అటాచ్ చేసి మనం రిప్లైగా పంపించినప్పుడు మనకు ట్యాక్స్ రిటర్న్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రెండు విధాలుగా కూడా ట్యాక్స్ రిటర్న్స్ అయితే వస్తుంది. కానీ జాగ్రత్తగా ఫామ్ 26AS తీసుకొని నింపినప్పుడు మరియు ఫామ్ 16 చూసి నింపినప్పుడు కూడా దానికి డిఫెక్టివ్ నోటీస్ వస్తే 15 రోజుల లోపల దానికి ఫామ్ 16 అటాచ్ చేసి దానికి రిటర్న్స్ ఫైల్ చేస్తే దానికి మనకు సక్సెస్ఫుల్ అవ్వడం అనేది జరుగుతుంది. ఫామ్ 26AS పోయిన సంవత్సరం కూడా థర్డ్ క్వార్టర్ వరకే ఏప్రిల్ వరకు అవ్వడం జరిగింది. ఫోర్త్ క్వార్టర్ ఇంకా ఎండింగ్ కాకపోవడం వల్ల ఏప్రిల్లో నింపిన వాళ్ళకు కొన్ని ప్రాబ్లమ్స్ అయితే చేయడం జరిగింది. అందువలన ప్రతి ఒక్కరూ జూన్ 15 నుంచి జూలై 31 లోపల ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అయితే నింపుకోవడానికి ఒక మంచి అవకాశము. ఇంకా పెన్షనర్స్ విషయానికి వస్తే పెన్షనర్స్ ప్రతి ఒక్కరు 3 లక్షలు దాటిన ఇన్కమ్ దాటిన ప్రతి ఒక్కరు అనేది ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అయితే చేయాలి. itr పోర్టల్లో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ చేసుకోవడానికి ఫామ్స్ ఓపెన్ అయిన వెంబడే ఈ ఛానల్లో అయితే వీడియో పెట్టడం జరుగుతుంది. చూస్తున్న ప్రేక్షకులు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే వీడియో పెట్టినమ్మటే మీ దాకా చేరడానికి. ధన్యవాదాలు.